అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రేపు అంటే రేపు ఎలక్షన్ అనమాట. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి మంగళవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉదయం తొమ్మిది గంటల నుంచి కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి మనకు rythu bharosa పిఎం కిసాను అలాగే పిఎం కిసాను సున్నా వడ్డీ డబ్బులు అయితే జమ కానున్నాయి. ఇక ఏ రైతులకు జమ చేస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ఇప్పటికీ ఈ డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి వివిధ కారణాల చేత వారికి డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు మరొకసారి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. అటువంటి రైతులందరూ కూడా వెంటనే బ్యాంకు ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబరు అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు మరొకసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని. కాబట్టి ఇంకా ఎవరికైనా సరే తగిన ఆధారం లేకపోతే మీ యొక్క rythu bharosa కేంద్రాన్ని సందర్శించి మనకు ఈరోజు రేపు సెలవు ఉంటుంది కాబట్టి మీకు ఎల్లుండి నుంచి కూడా మీరు వెంటనే కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు మంగళవారం నుంచి కూడా చెక్ చేసుకోండి. ఇక రేపు మనకు ఓట్లు వేయాలి మనందరం కూడా, కాబట్టి రేపు సెలవు దినము. ఎల్లుండి మంగళవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుంది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం లైక్ చేసేసి మనకు మరిన్ని వీడియోలను అయితే తెలుసుకోండి.